ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నూనె అనేదే లేకుండా మంచి ఐటెం చేస్తున్నాను. అది ఏమనుకుంటున్నారా? కొబ్బరితో చింతకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. కొబ్బరి లేత కొబ్బరి ఉందన్నమాట, ముప్పేట కొబ్బరి అన్నమాట. అలాంటి కొబ్బరి అయితే ఈ పచ్చడికి చాలా బాగుంటుంది. ఏ దాంట్లో కొత్తిమీర వేయాలండి, ఇంకా బాగుంటుంది. చింతకాయతో కాంబినేషన్ మరీ బాగుంటుంది. పచ్చిమిర్చి మాత్రమే వేస్తాం, ఇంకెంతో బాగుంటుంది. తగినంత ఉప్పు వేస్తానా. ఈ పసుపు అయితే నేను కుండీలో పండించుకున్న పసుపు, పచ్చి పసుపు, మంచి ఆరోగ్యం. మరి ఇంతకుముందు తెల్ల పచ్చడి చేసి చూపించాను, అంటే పసుపు వేయకుండా. పసుపు వేస్తే మంచిగా మంచి ఎల్లో కలర్ వస్తుంది, కంటికి ఇంపుగా ఉంటుంది, మంచి ఆరోగ్యం. మరి నూనె వేయకుండా చేసే ఐటెం కాబట్టి మీకు అలా కాదు, మాకు తాలింపు వేసుకుంటాము అనుకున్నారనుకోండి, కొద్దిగా నూనెతో తాలింపు కూడా వేసుకోవచ్చు. ఎప్పుడు ఎక్కువగా చేసుకుంటామంటే కార్తీక మాసం వస్తుంది కదా, సోమవారాలు చేస్తారు కదా, నెలంతా ఉపవాసాలు కూడా చేస్తారు. అలాంటప్పుడు మరి కార్తీక మాసంలో ఎక్కువగా చింతకాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకుంటూ ఉంటారు. పప్పు చింతకాయ కూడా వండుకుంటూ ఉంటారు. చింతకాయలు వస్తూ ఉంటాయి కాబట్టి ఇలా చేసుకుంటారు. మరి పప్పు చింతకాయ నేను కార్తీక మాసంలో వండినప్పటికీ తాలింపు అనేది వేయను. అలానే చింతకాయ పప్పు పచ్చిమిర్చి చక్కగా వండుతాను. పచ్చిమిర్చి వేస్తాను, కారం వేయను. ఉప్పు పసుపు వేస్తే ఎంత బాగుంటుందో తాలింపు వేయనండి, చాలా బాగుంటుంది. వారం ఉపవాసం చేసినప్పుడు అలా తినటం ఆరోగ్యం. అందుకే పెద్దలు చెప్పారు, మనం చేయాలి. ఈరోజైతే చింతకాయ కొబ్బరికాయ కొత్తిమీర పచ్చిమిర్చి వేసి, మరి నెంబర్ వన్ మన ఇంట్లో పండించుకున్న పసుపు వేసి ఎల్లో పచ్చడి చేస్తానండి. అది ఎలాగ అనుకుంటున్నారు కదా, చెప్పేశాను కదా, ఇంతేనండి. ఇప్పుడు చక్కగా ఫస్ట్ ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. అప్పుడు చింతకాయలు కొత్తిమీర పచ్చిమిర్చి ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. రెండు కలిపేస్తే చక్కగా బాగుంటుంది. ఇవన్నీ కలిపేసి పెట్టేసామనుకోండి మిక్సీ, ఇది ముఖ్యంగా మీకు చెప్పాలి, అదేమవుతుంది, ముద్దలా వస్తుంది. ముద్దలా వచ్చినా నీళ్ళు వేయకుండా అన్నంలోకి బాగానే ఉంటుంది. కానీ కొబ్బరి చింతకాయ పచ్చడి అంటే కొంచెం పొట్లా ఉంటేనే బాగుంటుందండి. మరి ఇది లేతకాయ కాబట్టి, ముప్పేటకాయ కాబట్టి కొబ్బరి కొంచెం మనం ముందుగానే కూర పట్టేసుకుందాం. ఆ తర్వాత ఇవన్నీ వేసి చక్కగా పచ్చడి చేసి చూపిస్తాను. ఈ పచ్చడి మనం అరిటాకులో అన్నం పెట్టుకుని ఈ పచ్చడి వేసుకు తింటే ఆమోహంగా ఉంటుంది. మరి అలాగే టిఫిన్లోకో అన్నారనుకోండి, కాస్తంత నీళ్ళేసి మరొక్కసారి మిక్సీ పెడితే ఇడ్లీలోకి ఇంకా అద్భుతంగా ఉంటుంది చక్కగా. మరి అంటాం నాకు తెలియదండి, ఏమనుకోవద్దు. ఈ పసుపు గుమగుమామని మంచి పసుపు స్మెల్ వచ్చేస్తుందండి, పచ్చి పసుపు కదా. ఇలాంటిది వంటల్లో వాడుకోవటం చాలా మంచిదని పసుపు కొమ్ములు ఎండబెట్టి చక్కగా మిక్సీ పట్టుకుంటే అంత పొడవు వచ్చింది. చక్కగా ఇలాంటి వాటికి మంచి కలర్గా అంతదని వేస్తూ ఉంటానన్నమాట చక్కగా. ఇప్పుడు ఇదైతే మీకు మిక్సీ పట్టేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ కొబ్బరి మిక్సీ పట్టేస్తాను.
లేత కొబ్బరి అని తెలిసిపోతుంది కదా, అంటే ముప్పేట బాగా ముదిరిపోయింది కాదు, అలాగని బాగా లేత కాదు. ముప్పేట అంటే ఈ మాత్రం మందంలో ఉంటుందన్నమాట. ఇందులో పాలు ఎక్కువ ఉంటాయి, అందుకు పచ్చడి రుచి ఎక్కువ ఉంటుందన్నమాట, కమ్మదనం ఎక్కువ ఉంటుందన్నమాట. ఇదిగో చక్కగా మరి ముప్పేట కదా, కొంచెం ఇలా వస్తుంది, కొంచెం ఇలా ముద్దలా ఉంటుందన్నమాట. మరి ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, పాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొబ్బరిలో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇందులో చింతకాయలు కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుందండి. మేము పులప తినాం కదా అని అందరి కోసం పులవ తగ్గించకూడదు కదా, అందుకు నేను పచ్చిమిర్చి బాగా వేస్తున్నాను పిల్లల కోసం అని. ఇలా వేసాను కదా, మళ్ళీ ఇంకో ట్రిప్ వేస్తాను. ఇవి లేతకాయలండి. ఈ లేతకాయలు కాబట్టి ఇందులో పప్పు పట్టలేదు, ఇంకా ఇలా వాడేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కాయలు చాలా బాగుంటుంది అనమాట. పప్పు పట్టిన తర్వాత అయితే మాత్రం తప్పనిసరిగా కోసి పప్పు తీసేయాలండోయ్, లేదంటే వగరొస్తుంది. చింతకాయకున్న గుణమే అది. ఇప్పుడు ఇలా వేసేసాను కదా, దీంట్లోకి సరిపడే ఉప్పు, పులుపు పులుపు కదా, ఉప్పు అనేది ఎక్కువ పడుతుంది. ఈ పసుపు ఇప్పుడు ఇది కూడా నలిగిపోయింది చక్కగా. నేనైతే బాగా మెత్తగా పట్టనండి, ఇలాగా కొంచెం గరం గరంగా పడతాను, బరకగా. ఇప్పుడు ఇందులో ఈ కొత్తిమీర కూడా వేసేస్తాను, వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు చక్కగా కొత్తిమీర కూడా వేసేసాను. అన్నీ పచ్చివేనండి, పచ్చిమిరపకాయలు పచ్చివి, కొత్తిమీర కూడా చూసారు కదా పచ్చిదే. కొబ్బరి అంటారా, అది ఎప్పుడు పచ్చిగానే వేస్తాం. ఇది పచ్చివే అన్నీ, కానీ మరి అందుకో కొంత మరి ఎక్కువ ఆరోగ్యం. ఈ కొబ్బరి వేసేసాను కదా, ఇప్పుడు ఇలా కలిపేస్తున్నాను. ఇది లేత కొబ్బరి మూల ఇలా ఉంది. ఈ పచ్చడి నిజంగా తిన్న వాళ్ళకే తెలుస్తుందండి. మరి రైస్ తిని కొద్ది ఇంకా అన్నం పెట్టుకు తినేద్దామా అనిపిస్తుంది. మీకు తెలిసింది కదా, కొత్తిమీర చింతకాయ పులుపు మంచి, కొత్తిమీర మంచి స్మెల్ కానీ, పచ్చిమిరపకాయ మంచి కారం కానీ, మరి అలాగే చింతకాయ పులుపు ఎంత బాగుంటుందండి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. లేత కొబ్బరికాయ కొంతమంది లేతది కదా ఎలా ఉంటుందో, ఎందుకు ఉంటుంది, చాలా బాగుంటుందండి. దేని రుచి దాంది. అవును, ఇప్పుడు చూసారా ఇది ఇలా ఉంది కదా, ఇలా కలిపేసాను. ఇది అన్నంలోకి చక్కగా మనం ఇలా వేసుకు తినేసేయచ్చు. ఇంత ముద్ద వేసుకుంటే మన పూర్వం భాషలో చెప్పిన కంచెడు అన్నం తినొచ్చు. అలాగా ఇప్పుడు ఇది మాకు ఇప్పుడు ఇడ్లీ వేసారండి మా పిల్లలు. ఇడ్లీలో పచ్చడి కావాలంటే ఇందులో సగం పచ్చడి మిక్సీ పట్టేస్తాను. అది ఎంత బాగుంటుందో తెలుసా ఇడ్లీలోకి పచ్చడి, ఇంకా చాలా బాగుంటుందండి. ఇడ్లీకి కానీ అట్టుకు కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంతేనండి. లైక్ చేయండి. చూసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎల్లో కలర్ చూసారా ఎలా తెలుస్తుందో పసుపు. ఇది మీకు ఎల్లో కలర్లో చేసి చూపించాను. అది పసుపు వేయకుండా కొంచెం చేత్రానికి చిన్నది వేసి చేస్తాను, అది వైట్ పచ్చడి అంటారన్నమాట. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.